ఈరోజు మనము ఒక మంచి రెసిపీని తయారు చేసుకుందాం. ఈరోజు నేను ఒక డిఫరెంట్ రెసిపీని తయారు చేస్తున్నాను. దీన్ని మనం ఇలా కూడా తయారు చేసుకోవచ్చా అని మీ ఈ రెసిపీ చూసిన తర్వాత మీరు అందరూ అనుకుంటారు. మనం నార్మల్గా కజ్జికాయలు పూర్ణం పెట్టో లేకపోతే ఏదైనా ఒక స్వీట్ స్టఫింగ్ని పెట్టి తయారు చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఈరోజు మనము చికెన్ని స్టఫింగ్ చేసి ఈరోజు చికెన్ కజ్జికాయలని తయారు చేసుకుందాం. దీన్ని ఒక రకంగా మనము మనకు బేకరీలో దొరికే పప్స్ ఉంటాయి కదా, అలా అని కూడా చెప్పుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ, చాలా బాగుంటుంది. ఇది మా పిల్లల కోసం ట్రై చేసిన రెసిపీ, చాలా బాగా కుదిరిందండి. పప్స్ తినేవారు, బేకరీస్ ఐటమ్స్ ఇష్టపడేవారు ఈ రెసిపీని తప్పకుండా ఇష్టపడతారు. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా దీనికోసం కావాల్సిన పదార్థాలు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకొని ఇలా ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయల తరుగు, అలాగే కొన్ని మసాలాలు తీసుకుందాము. కొంచెం పుదీనా తరుగు, పసుపు చిటికెడు, రెండు టీ స్పూన్ల వరకు ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్. ఇది వచ్చేసి చికెన్ మసాలా అన్నమాట. ఇది తప్పకుండా యూజ్ చేయండి, మనకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక కప్ వరకు మైదా పిండిని తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు మరియు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో ఆయిల్ లేకపోతే కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ కూడా వేసుకొని ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. అప్పుడే మనకి పైన పూరి అనేది కరకరలాడుతూ ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మనం నార్మల్గా చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. దీన్ని మీరు గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. కానీ మనకి పప్స్ అనేవి మైదా పిండితోనే చేస్తారు కాబట్టి నేను ఈరోజు మైదానే యూజ్ చేశాను, ఎలాంటి మిక్సింగ్ చేయలేదు. తర్వాత ఇలా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. మనం స్టఫింగ్ తయారు చేసుకునే లోపల ఈ పిండి కూడా మనకి బాగా నానిపోతుంది. ఒక దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయల తరుగు, ఉల్లిపాయల తరుగు వేసుకోవాలి. నేను ఈ కడాయిలోనే చికెన్ని బాయిల్ చేసుకున్నాను అనమాట. తర్వాత మనం ఉల్లిపాయల్ని కొంచెం బాగా దోరగా అయ్యేలాగా వేయించుకోవాలి. మరి ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం కలర్ మారి అవి మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి దోరగా ఉంటే అవి అంత టేస్ట్గా ఉండవు అన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ మారి అవి మెత్తగా అయిపోవాలి. అప్పుడు మనం కొంచెం ఉప్పును యాడ్ చేసుకుందాము. ఉప్పు కారం అనేవి మీ టేస్ట్కి తగినట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఇలా ఒక రెండు సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము కొన్ని మసాలాలను యాడ్ చేసుకుందాం. రెండు టీ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కారం ఒక టీ స్పూన్. తర్వాత ఇందులో జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. కొంచెం చిటికెడంతా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. నేను చికెన్ ఉడికించుకునేటప్పుడు కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను, అందుకని ఇక్కడ పసుపు అనేది కొంచెం పేరుకి మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా ఫ్రై చేసుకుందాము. ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఉండటానికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇది చికెన్ బాయిల్ చేసుకున్న తర్వాత మిగిలిన వాటర్ అన్నమాట, దాన్ని ఇందులోనే వేసేసాను. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలాలన్నీ పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఉడికించి ఉంచిన చికెన్ ముక్కలను యాడ్ చేసుకుందాము. చికెన్ని మనము జస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలనుకుంటే చికెన్ కీమా కూడా తీసుకోవచ్చు. కానీ చికెన్ కీమా తీసుకుంటే పీసులు అనేవి కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ చికెన్ ఇలా ఉడికించి పెద్ద పెద్ద పీసులుగా తీసుకున్నాను. అప్పుడు మనకి చికెన్ చికెన్ తినే టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టే విధంగా మనం కలుపుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు లేకపోతే ఇలా పుదీనా తరుగుని ఉంటే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాము, ఆ మసాలాలన్నీ చికెన్ ముక్కలకి తగిలే వరకు. చూసారు కదా, ఇది కూడా మనకి రెడీ అయిపోయింది. దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. దీనిపైన మూత పెట్టకూడదు. తర్వాత మన పిండి కూడా చాలా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి చేతితో ఇలా బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకుందాము. ఇలా కొన్ని ఉండలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న పూరీలాగా ప్రెస్ చేసుకుందాము. నేను దీన్ని లేయర్స్ లాగా వేసి ఫ్రై చేస్తున్నాను, అందుకని ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకున్నాను. మీ దగ్గర టైం ఎక్కువగా లేదు అనుకోండి, మీరు నార్మల్గా చపాతీ లేకపోతే పూరి చేసుకొని స్టఫింగ్ పెట్టేయచ్చు. నేను అలా కాకుండా కొంచెం లేయర్స్ వచ్చే విధంగా ఉంటే ఇంకొంచెం మనకి కజ్జికాయ అనేది చాలా బాగా కలకల్లాడుతూ ఉంటుంది. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు పూరీలు అనేవి మనం తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా పూరీలన్నీ చేసుకున్న తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ కానీ ఘీ కానీ అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనం చేసుకున్న కజ్జికాయలు అనేవి వేయించుకునేటప్పుడు లేయర్స్ అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. మీకు ఈ ప్రాసెస్ ఇష్టం లేకపోతే నార్మల్గా చిన్న పూరి తీసుకొని స్టఫింగ్ అనేది పెట్టేసి కజ్జికాయలలాగా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ మనము ఒకదాని మీద ఒకటి పెట్టేసి బాగా రోల్ చేసుకుందాము. ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక పెద్ద చపాతీలాగా రుద్దేసుకుందాము.
ఇలా బాగా రుద్దుకున్న తర్వాత మనం దీన్ని రోల్ చేసుకుందాము. రోల్ చేసుకొని మనకి కావాల్సిన సైజులో దీన్ని మనం కట్ చేసుకుందాము. ఇవి చిన్నగా ఉంటేనే బాగుంటాయండి. మనకి పూరీలు ఉంటాయి కదా, ఆ చిన్న షేప్లో ఉంటే చాలా బాగుంటుంది. మనకి స్టఫింగ్ కూడా చాలా నిండుగా ఉంటుంది. మనకి పిండి చాకుకి అంటుకోకుండా ఉండటానికి కొంచెం పొడి పిండిని అద్దేసుకుందాం. తర్వాత ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఆ లేయర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు లేయర్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి. మీకు ఈ ప్రాసెస్ అంతా ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బాగా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం పొడి పిండి పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఒక పిండి ఉండని తీసుకొని ఒక నార్మల్ పూరీలాగా తయారు చేసుకోవాలి. మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా మీడియంగా తయారు చేసుకోండి. అవి చూడడానికి కూడా చాలా బాగా ఉంటాయి. ఇలా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనము పూరీలాగా తయారు చేసుకుందాము. నాకు ఈ సైజ్ అనేది బాగా సరిపోయింది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీనిపైన కొంచెం స్టఫింగ్ని పెట్టుకుందాము. చూసారు కదా, మన స్టఫింగ్ కూడా చాలా బాగా చల్లారిపోయింది. దీని మీద మూత పెట్టడం వలన నీరంతా వస్తుంది, అందుకని మూత పెట్టకుండా అలానే చల్లారనిచ్చుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు చికెన్ స్టఫింగ్ని పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత అంచులకి కొంచెం వాటర్ అంటించి మనం దీన్ని కవర్ చేసేసుకుందాం. మనం నార్మల్గా కజ్జికాయలు చేసుకుంటాం కదా, అలానే అండి మిగతా ప్రాసెస్ అంతా. ఇలా బాగా చేతులతో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ అది స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మనం ఇలా గట్టిగా వత్తుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కజ్జికాయలు ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా షేప్ నార్మల్గా చేసుకుంటాం కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎప్పుడు తినే కజ్జికాయలే కాకుండా ఇలా చికెన్ని పెట్టి చికెన్ స్టఫింగ్ని పెట్టి చేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా పిచ్చ పిచ్చగా నచ్చేసింది, పిల్లలకైతే మరీ బాగు బాగా నచ్చింది. ఇలా అన్నింటినీ మనం రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ స్టవ్ మీద ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేడి చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసి ఉంచిన చికెన్ కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసి బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి చాలా మెత్తగా ఉంటాయండి. వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. ఎక్కడైనా మళ్ళీ హోల్ పడిందంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి మొత్తం ఆయిల్ అంతా పాడైపోతుంది. కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మనం దీన్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువగా పెడితే అవి మనకి పిండి అనేది సరిగ్గా కుక్ అవ్వదు, పైన కలర్ మాత్రమే వస్తుంది. కాబట్టి నిదానంగా మనం దీన్ని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత నాకు ఇలా మంచి కలర్ అనేది వచ్చింది. ఇది మొత్తం కుక్ అవ్వడానికి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అనేది పట్టింది.
చూసారు కదా, ఇలా ఇంకొంచెం కలర్ వస్తే సరిపోతుందండి. మనకి ఇలా స్లోలో కుక్ చేసుకుంటే మనం చేసుకున్న లేయర్స్ కూడా చాలా బాగా వస్తాయి. మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. ఇలా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మంచి కలర్ అనేది రావాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. దీని ఎక్సెస్ ఆయిల్ అంతా పోవడానికి నేను దీన్ని టిష్యూ పేపర్ మీద పెట్టాను. ఎక్స్ట్రా ఆయిల్ అంతా అవి పీల్ చేసుకున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి చికెన్ కజ్జికాయలు అనేవి ఎంత బాగా రెడీ అయిపోయాయి. మనం బేకరీలో తినే ఆ పఫ్స్ కంటే కూడా ఇవి చాలా బాగుంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మరి వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. ఈవినింగ్ పూట స్నాక్స్గా తినడానికి లేకపోతే స్పెషల్ అకేషన్స్లో ఇలా చికెన్ కజ్జికాయలను తయారు చేసుకోవచ్చు. మీరు ఇందులో చికెన్నే కాకుండా మటన్ని కూడా స్టఫ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఫిష్ని కూడా స్టఫ్ చేసి మనం ఈ కజ్జికాయలను తయారు చేసుకోవచ్చు. అది ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఫిష్ రెసిపీ కావాలి అనుకుంటే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి దాన్ని చూడండి. చికెన్ కీమా అనేది ఎలా చేస్తారో మీకు తెలుస్తుంది. చికెన్ కీమా తయారు చేసుకున్న తర్వాత మిగతా సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇవి చూడ్డానికి కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మన నిజానికి అయితే బేకరీలో దొరికే పప్స్ కంటే కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు లేదా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు ఇలా ఈ చికెన్ కజ్జికాయలని తయారు చేసి వచ్చిన గెస్ట్లకు పెట్టండి, తప్పకుండా ఇష్టపడతారు. నాకు తెలిసి ఈ రెసిపీని ఇంతవరకు ఎవరు ట్రై చేసి ఉండరు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you for watching.